Hi friends, welcome to my channel Ardhana Shivi home. యాక్చువల్గా ఇది శివి బర్త్డేకి రావాల్సింది, బట్ రాలేదు, లేట్ అయింది డెలివరీ. శివి బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చింది. ఇప్పుడు శివి బర్త్డేకి ఇప్పుడు ఇస్తున్నాను. ఇది ఎలా ఫీల్ అవుతుందో అసలు ఇంతవరకు చూపించలేదన్నమాట. నిన్న వచ్చింది ఇది యాక్చువల్గా. ఇప్పుడు శివికి ఇప్పుడు ఇస్తున్నాను. శివి కళ్ళు మూసుకో. అన్బాక్సింగ్ యాక్చువల్గా ఇది వీళ్ళే ఓపెన్ చేయాలని.
ఏంది?
అర్ధనమ్మకు మళ్ళీ ఇప్పుడు బుక్ చేస్తాను, అది ఎలా వస్తుందో చూద్దామని శివి బర్త్డే కానీ బుక్ చేసాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇప్పుడు అర్ధనమ్మకి ఈరోజు బుక్ చేస్తాను, బాగా వస్తే. శివి ఏంటి శివి పళ్ళతో కొరుకుతున్నావు? నీదేలే, నేను అక్కకు వేరేది బుక్ చేస్తా, వస్తుందిలే చూద్దాము. అసలు ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ చేయిస్తున్నాను వీళ్ళతోనే. అర్ధనమ్మ ఫీల్ అవుతుంది, బట్ అర్ధనాకి మళ్ళీ బుక్ చేస్తాను. ఎలా వస్తుందో చూసి, అంటే అది లెంత్ ఎలా వస్తుంది, పెద్దగా వస్తుందా చిన్నగా వస్తుందా అనేసి చూద్దామని చెప్పేసి చేశాను. పాపీ బ్యాగ్ పాపీ బ్యాగ్ అంటూనే ఉంది ముందు నుంచి. యాక్చువల్గా బర్త్డేకి వస్తుందని బుక్ చేశాను, బట్ డెలివరీ లేట్ అయ్యి నిన్న అది బర్త్డే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చింది. ఓకే, థ్రెడ్ బ్యాగ్ లాగా వేసుకోవడానికి స్లింగ్ కూడా వచ్చింది, దానికి సపరేట్గా ఇచ్చారు జిప్లో.
ఇది
ఇప్పుడు స్లింగ్ పెడతాను నేను, అక్క పెడుతుంది చూడు శివి అక్కకు. అర్ధనమ్మ నీకు ఈరోజు బుక్ చేస్తాను, వన్ వీక్ వన్ వీక్ కల్లా వచ్చేస్తుంది, నువ్వు ఫీల్ కావద్దు ఓకేనా. పాప బర్త్డే కానీ చేశానన్నమాట.
ఇది ఎలా పెట్టారు?
శివి లేనా లే చూపి ఉండు. లెంత్ లెంత్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి లెంత్ కూడా అడ్జస్ట్మెంట్కి ఇచ్చారు. వదిలేసే బ్యాగ్ వదులు చూద్దాం. విడత అయితే అంత విడత అయితే అలా వచ్చింది. శివికి అయితే సెట్ అయిపోయింది, బాగుంది.